ఈ రెండు బిందెలు తీసుకున్నారండి. తీసుకొని 1 ఇయర్ అయిందండి. ఎన్ని రోజులు అయిందండి? 1 ఇయర్ అయింది. ఇప్పుడు మీరు ఫలితం రాలేదని ఎప్పుడు తెలుసుకున్నారు?
ఎప్పుడు తెలుసు, డైలీ చూస్తానే ఉన్నాం కదా. ఇప్పుడు ఒక 15 డేస్ బ్యాకే దాన్ని పక్కన పెట్టేశాను. ఇక డైలీ వాడాను.
వాడారు, ఎలాంటి ఫలితం రాలేదు.
రాలేదు.
వచ్చిందా రాలేదా?
రాలేదు, రాలేదు.
సో ఇప్పుడు ఇక్కడ ఏందనంటే ఈ ఆయాది బిందెలు అనేవి మేము ఎపిసోడ్ చేసామండి. దీని పుట్టు పూర్వోత్తరాలు, అసలు యాక్చువల్గా పూర్వకాలంలో ఉందా లేదా, రాజులు దీంట్లో తాగేవారా లేదా, ఇవన్నిటికీ ఆరా తీసి ఒక ఎపిసోడ్ చేసాము. ప్రజలందరికీ కనువిప్పు కలిగేలా మేము టెలికాస్ట్ చేస్తాము కొన్ని రోజుల తర్వాత. అయితే ఈ ఆయాది బిందెల వల్ల కొందరికి అప్పు తీరిపోయిందని చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం?
నేను జీరో అయిపోయాను.
సో చూడండి ప్రజలారా, సార్కి బిజినెస్ ఉంది. సార్ ఈరోజు బిజినెస్లో జీరో అయిపోయారు.